January 26, 2025 నాడు సూర్యాపేట జిల్లాలో జరిగినటువంటి హానర్ కిల్లింగ్ ఏదైతే మనము మామూలుగా పరువు హత్యలను మాట్లాడుతుంటామో, అతి కిరాతకంగా, దుర్మార్గంగా ఒక హానర్ కిల్లింగ్ జరిగినటువంటి సంఘటన మీద తన సహచరి అయినటువంటి ఒక గౌడ కులానికి సంబంధించినటువంటి మహిళ, తను ఒక షెడ్యూల్ కాస్ట్ మాలా కమ్యూనిటీ బంటిని వివాహం చేసుకున్నందుకు తన కుటుంబం యొక్క పరువు ప్రతిష్ట దెబ్బతిన్నదనే కారణంతో చాలా కుట్రపూరితంగా కుటుంబంలో సహకరించిన వ్యక్తులతో తనని చాలా దుర్మార్గంగా, కిరాతకంగా చంపినటువంటిది ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సంఘటన తర్వాత నేరస్తులందరూ అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పటికీ జైల్లో ఉన్న